అనంతపురం నగర మేయర్ మహమ్మద్ వసీం అభివృద్ధి పనుల ప్రోటోకాల్ విషయంలో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అధికారులపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ వద్ద రెండు కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులు కార్పొరేషన్కు సంబంధించినవే అయినప్పటికీ మేయర్, డిప్యూటీ మేయర్, స్థానిక కార్పొరేటర్కు కనీస సమాచారం ఇవ్వకుండా అధికారులు వివరించారన్నారు. బాలస్వామికి ప్రోటోకాల్ పాటించాలన్న ఆలోచన ఎందుకు రాలేదని ఆయన ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి నగరాభివృద్ధికి ఏమీ చేయలేదని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పదే పదే అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారని మేయర్ మండిపడ్డారు.
ఎమ్మెల్యే గారు, అధికారులు వెళ్ళి అక్కడ భూమి పూజ చేసిన కార్యక్రమం మనమందరం కూడా చూసాం. ఆయన కేవలం ఎమ్మెల్యే గారికి ఒకటే ప్రోటోకాల్ ఉందని అనుకుంటున్నారేమో, నాకైతే తెలియదు. ఎమ్మెల్యే గారికి
హలో.
అనంతపురం నగరపాలక సంస్థ సంబంధించి మేయర్ ఉంటారు, డిప్యూటీ మేయర్స్ ఉంటారు, కార్పొరేటర్లు ఉంటారు.
హలో. నీకు ఎవరు చెప్పినారు డోర్ పోమని? నీకు ఎవరు చెప్పినారు బయట డోర్ పోమని?
వీళ్ళందరూ కూడా ప్రోటోకాల్ ఉండే విషయం ఆయన తెలుసుకోవాలని కూడా నేను ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా అధికారంలో ఉన్నానని చెప్పేసి మా పాలక వర్గానికి పక్కన పెడితే మేము చూస్తూ ఊరుకుండే పరిస్థితి ఇక్కడ లేదని కూడా ఎమ్మెల్యే గారికి నేను చెప్పడం జరుగుతోంది.
పోవైతే పో.
ఒక మేయర్ అయినటువంటి నేను ప్రథమ పౌరుడిగా అనంతపురం నగరానికి డిప్యూటీ మేయర్స్ కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు.